ఈ యొక్క మంచి ఆహారాన్ని మనం ఎప్పుడైతే అరవై మనం మంచి ఆహారాన్ని తిన్నామో అలాగే మంచి ఆహారాన్ని తిని ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలనే ఒక ఆకాంక్షతో ఈ యొక్క ప్రకృతి వ్యవసాయాన్ని ఆయన స్థాపించడం ఈ నెలబంధం జరిగింది ఆ విధంగా ఆ రోజుల్లో మన ప్రకృతిలో వనరులలో మనకి లభించేటటువంటి మన గో గోబుల ద్వారా తర్వాత చెట్లు చామల ద్వారా ఈ దశ ఆ యొక్క కషాయాన్ని ఉపయోగించి వ్యవసాయం చేయడం అనమాట తర్వాత ఈ యొక్క ఏదైతే మనకు వ్యర్థాలున్నాయో వాటిని తగలబెట్టుకోకుండా దాన్ని మంచిగా వాడుకుని మనం ఈ వ్యవసాయం చేయడం అన్నదే ఈ యొక్క ప్రకృతి వ్యవసాయం ఉద్దేశం అనమాట దీనివల్ల మనం పోటీకత్వం కాకుండా మామూలుగా మనం ఈ ప్రకృతి వ్యవసాయం ద్వారా ఈ పాడి అయితే ఇరవై భక్తాలు కూరగాయలైనా ఏమైనా కూడా తక్కువ ఇంకొకటి మనకి ఎకర లాభం ఎక్కువగా ఉంటుంది మామూలుగా ఈ యొక్క వేరువులు వేసి పట్టించిన దానికంటే కూడా అందుకని ఈ విధమైనటువంటి అగ్రికల్చర్ ఆర్గానిక్ ఫార్మింగ్ ని ఈ ప్రకృతి వ్యవసాయాన్ని ఒక గ్రామంలో ప్రతి రైతు కూడా అంటే నూటికి ఇరవై మంది చేస్తే ఇవాళ మంచి ఆహారాన్ని మనం తీసుకోగలుగుతామని మనందరికీ కూడా ఈ యొక్క మన ఈ యొక్క హృదయ పోరాటంగా మనం చేసుకున్నాము అంటే సమయం తక్కువగా ఉంటుందా మేము ఎక్కువగా చెప్పలేకపోతున్నాము కానీ ఈ యొక్క ప్రకృతి వ్యవసాయ విధానాన్ని అనుసరించి రైతులందరూ కూడా దీన్ని పాటించి మామూలుగా చేయలేకపోతే కొంత ఒక పది సెంటర్లోనైనా కూరగాయలు ఒక మార్గదర్శకంగా తీసుకురావాలని సజెస్ట్ చేశారు దయచేసి అందరు కూడా చెప్పడం పడండి అంటే మార్గదర్శకాలని డబ్బులు పెట్టడం కాదండి అటువంటి రైతులు మనం తయారు చేసి పోతున్నటువంటి చూపిస్తాము థ్యాంక్ యూ ఎన్డీఏ కూటమి అధికారంలోకి రాకముందు ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినటువంటి విధంగా అన్నదాత సుజీబాబా పీఎం కిసాన్ కింద ప్రతి రైతు కుటుంబానికి ఇరవై ఏళ్ళ రూపాయలు జమ చేస్తామని చెప్పినటువంటి ఇచ్చినటువంటి హామీలో భాగంగా రాష్ట వ్యాప్తంగా ప్రధానమంత్రి గారు ఇచ్చేటువంటి ఆరు వేల రూపాయలు రాష్ట ప్రభుత్వం ఇచ్చేటువంటి పద్నాలుగు వేల రూపాయలు ఇరవై వేల రూపాయలు మూడు విడతలుగా జమ చేసిన భాగంగా మొదటి విడతగా ఇస్తున్నటువంటి కార్యక్రమానికి సందర్భించి మన కొవ్వూరు నియోజకవర్గంలో అక్కడ సీఎం గారు ప్రారంభిస్తా ఉంటే ఇటు మన తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి మన ఇన్ఛార్జ్ మంత్రి పెద్దల పెద్దలు గౌరవేర్లు నీటి శాఖ మార్చులు శ్రీ నిమ్మల రామారాయుడు గారి చేత ప్రారంభించాలని చెప్పిన ఆలోచనతో తూర్పుగోదావరి జిల్లా మన ఏడు నియోజకవర్గాలకు సంబంధించి సభకు ఇక్కడ ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు గవర్నీయులు మంత్రిమర్యులు శ్రీ నిమ్మల రమానాయుణ గారికి పంతొమ్మిది కాలంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రైతు అందరినీ కూడా ఆదుకోవాలని చెప్పిన ఆలోచనతో దేశానికే వెన్నుముక రైతు కాబట్టి రైతు క్షేమంగా ఉంటేనే రాష్ట్రం క్షేమంగా ఉంటాదని చెప్పిన ఆలోచనతో ఆనాడు భూమి యొక్క సార్ పరీక్షలు చేపించడంలో కానీ ఎరువులు కానీ విత్తనాల అదేవిధంగా రైతులకు సంబంధించినటువంటి వ్యవసాయానికి సంబంధించిన పనిముట్లు కానీ అదే విధంగా డ్రిప్ పనులు బట్టి అవసరమో గుర్తించి నైన్టీ పర్సెంట్ తోటి రైతు సోదరులందరికీ కూడా డ్రిప్ చేసుకురావడంలో కానీ రైతులందరూ కూడా రైతు రథాలు యోగంలో కానీ అన్ని కూడా ఇచ్చి ఇవాళ రైతులందరినీ కూడా పట్టించిన పంటకి గిట్టుబాటు కానీ అన్నిటికంటే కూడా రైతు సోదరులందరినీ కూడా ముందుకు తీసుకెళ్లి చంద్రబాబు నాయుడు గారు చేశారు ఆ తర్వాత పంతొమ్మిది ఇరవై నాలుగు రైతు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత రైతు సోదరులకి కనీసం ఎక్కడ ఒక పరుగా పరిస్థితి రైతు సోదరులందరూ కూడా తెలుసు ఏనాడు కూడా రైతు చెరువులు కానీ విత్తనాలు గాని వ్యవసాయానికి సంబంధించిన పరిస్థితులు కానీ ఎక్కడా ఇవ్వకపోక మన ప్రాంతం అంతా కూడా ఎక్కువ ఒరిపడుతా ఉన్నది ఈ ఒరిపడే టైంలో కూడా ఐదు సోదరులకు ఎవరికి కూడా సరైన కోన సంచుకోవడం దౌర్భాగ్య పరిస్థితి గత గవర్నమెంట్ లో జరిగింది చిల్లి పడిపోయినటువంటి కోన సంచడం కానీ వారు పండించుకున్న పంటలకి నచ్చినటువంటి రైస్ ఆ రోజు ధాన్యాన్ని అమ్ముకోవడానికి కానీ నచ్చినటువంటి గ్రామానికి కానీ నచ్చినటువంటి మండలానికి కానీ పంపుకునే అవకాశం కూడా లేకోకుండా రైతులందరినీ కూడా చాలా ఇబ్బంది పెడుతూ రైతుల యొక్క ఖాతాలో కూడా డబ్బులు కూడా వేయడానికి కూడా మూడు నెలల నుంచి ఆరు నెలల కూడా టైం తీసుకుని రైతుల్ని ఏ విధంగా ఒక చెప్పాలంటే హింస పెట్టినటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం చెప్పారు ఆయన రైతు యొక్క సమస్యల మీద కానీ పండింటి గిట్టుబాటు ధర కల్పించడంలో కానీ రైతులు ఆదుకునే విషయంలో కానీ పూర్తిగా కూడా నిర్లక్ష్యం జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఐదు సంవత్సరాల కాలంలో ఏ విధంగా ఉందో మీకు తెలుసు కొనుగోలు చేసేటువంటి ధాన్యం డబ్బులు పదహారు వందల కోట్ల రూపాయలు ఎన్డీఏ కోటి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు జమ చేశారన్న సంఘటన ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా అంతేకాకుండా ఎన్డీఏ కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత రైతు సోదరులందరూ కూడా వ్యవసాయ పనివట్లు ఇక్కడే మనం ముందున్నటువంటి ఇటువంటి ట్రోల్స్ ఇవాళ గోబుల్ నియోజకవర్గానికి పన్నెండు ట్రోల్స్ రైతు సోదరులందరూ కూడా ఇవాళ పంటల్లో వారి మందుని వేసుకోవడానికి ఇబ్బంది లేకుండా కూడా వీళ్ళకి ఇవ్వడం జరిగింది రైతే వెన్నుముఖ జై జవాన్ జై కిసాన్ ఇవన్నీ కూడా మనం చిన్నప్పటి నుంచి కూడా వింటూ ఉంటాం వ్యవసాయంలో సాయం అనేటువంటి పేరుంది కానీ అవి అందేటువంటి క్రమంలో రైతుల ఎన్నో ఇబ్బందులు కష్టాలు పడుతున్నటువంటి పరిస్థితిని మనందరం కూడా చూస్తూ ఉన్నటువంటి పరిస్థితి అటువంటి స్థితి నుంచి వ్యవసాయాన్ని కాపాడుకోవాలి రైతాంగాన్ని రక్షించుకోవాలి అనేటువంటి ఆలోచనతో ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర విభజన జరిగినటువంటి నేపథ్యంలో విడిపోయినటువంటి యొక్క నవ్యాంధ్ర ప్రదేశ చిన్న రాష్ట్రం ఏదైతే ఉందో ఇది వ్యవసాయకమైనటువంటి రాష్ట్రం ఖచ్చితంగా రైతులు కాపాడుకోవాలని ఆ రోజు రెండు వేల పద్నాలుగులో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి పద్నాలుగు పంతొమ్మిది ఐదు సంవత్సరాలు ఆ రోజు రైతు పక్షపాతిగా రైతు సంక్షేమమే ప్రధాన ఎజెండాగా ఆ రోజు మనం పనిచేస్తున్నటువంటి పరిస్థితిని కూడా ఈ సందర్భంగా ఒక్కసారి మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది ఎందుకంటే ఆ రోజు మీరందరూ కూడా చూస్తారు ఒక ఇన్సూరెన్స్ సకాలంలో అందడంలో కానీ ఒక ఇన్పుట్ సబ్సిడీ ఇరవై వేల రూపాయలకి హెక్టార్కి కి పెంచి ఇవ్వడంలో గానీ రైతాంగానికి అవసరమైనటువంటి వ్యవసాయక పనిముట్లు ఏవైతే ఉన్నాయో రైతు రథాలు ట్రాక్టర్ల దగ్గర నుండి కిషీ ట్రాక్టర్ల దగ్గర నుండి ఆయిల్ దగ్గర నుండి వరి కోత యంత్రాల దగ్గర నుండి వరి నూర్పిడి యంత్రాల దగ్గర నుండి ఇట్లా యాభై శాతం సబ్సిడీతో పెద్ద ఎత్తున వ్యవసాయ యాంత్రికాన్ని ప్రోత్సహించడం అనేది ఆ రోజు మనం పద్నాలుగు పంతొమ్మిదిలో మనం చూస్తాం అదేవిధంగా ఆ రోజు మనందరం కూడా సాయిల్ హెల్త్ కార్డులు కూడా ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ఒక్కటే పెట్టుబడులు తగ్గించాలి దిగుబడులు పెంచాలి అంటే ఖచ్చితంగా ఆ హెల్త్ కార్డులు అనేది చాలా అవసరం అని గుర్తించి ఎందుకంటే ఈరోజు మనం కూడా చూస్తూ ఉంటాం మనం కూడా ఏదైనా అనారోగ్యానికి హాస్పిటల్ హాస్పిటల్కి వెళ్తే హాస్పిటల్లో డాక్టర్ ఇమ్మీడియట్లీ మనకు ప్రిస్క్రిప్షన్ రాసేవడు మనం టెస్ట్లు చేసి స్కానింగ్ చేసి ఇంకా అవసరం అయితే ఎంఆర్ఐ చేసి ఆ రిపోర్ట్లు వచ్చిన తర్వాత మాత్రమే మనకి ఏ రకమైనటువంటి మెడిసిన్ అవసరమో దాన్ని రికమెండ్ చేస్తూ ఉంటారు మనం సాధారణంగా మనం కూడా చూస్తూ ఉంటాం రైతు పంట పొలాలను కూడా ఆ రకంగా టెస్టులు చేసుకుని ఆ యొక్క పంట పొలంలో నత్రజని శాతం ఎంత ఉంది భాస్వరం శాతం ఎంత ఉంది పొటాషియం శాతం ఎంత ఉంది ఏది తక్కువ మోతే దాన్ని ఎక్కువ వేసుకుని ఎక్కువ మోతాదు పొలంలో ఆల్రెడీ ఉంటే దాన్ని తగ్గించి వేసుకుని అంటే ఆ రకంగా పెట్టుబడులు తగ్గేటువంటి విషయంలో కానీ అదేవిధంగా దీనితో పాటుగా మంచి దిగుబడి రావాలి అంటే ఖచ్చితంగా మైక్రో న్యూట్రిన్స్ కూడా చాలా అవసరం పొలాల్లో అందులో గా ఏదైతే జింక్ గాని బొరాన్ గాని మెగ్నీషియం గాని ఇంకా మైక్రో న్యూట్రిన్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా పొలాల్లో ఎంత శాతం ఉన్నాయో తెలుసుకుంటే అవి తక్కువ ఉంటే దాన్ని మనం ఉపయోగించుకోవడం ద్వారా మంచి దిగుబడులు మనం సాధించగలుగుతాం ఈ రకంగా ఆ రోజు పంతొమ్మిదిలో సాయిల్ హెల్త్ కార్డుల ద్వారా కూడా పెట్టుబడులు తగ్గించి దిగుబడులు పెంచే విధానంలో ఆ రోజు మన ప్రభుత్వం పనిచేసిన విషయం మనందరూ కూడా చూసాం మరి దురదర్శాధు ప్రభుత్వం మారింది రెండు వేల పంతొమ్మిదిలో మారిన తర్వాత మీరు అందరూ కూడా చూస్తారు వ్యవసాయ శాఖ నిర్వీనం అయిపోయినటువంటి పరిస్థితి ఐదు సంవత్సరాల్లో రైతు భరోసా కేంద్రాల పేరు చెప్పి రైతు పక్షక కేంద్రాలుగా మారిపోయినటువంటి పరిస్థితి చూస్తాం ఇన్పుట్ సబ్సిడీ ఆ రోజు ఇరవై వేలు రూపాయల ఇన్పుట్ సబ్సిడీ హెక్టార్ట్ పెరిగినటువంటి ఖర్చులు పట్టి ఇరవై వేలు పాతి వేలు ముప్పై వేల రూపాయలు చేస్తారని ఆశించాము ఆ రోజు కానీ రివర్స్ ప్రభుత్వం అందుకే ఇరవై వేల ఇన్పుట్ సబ్సిడీని పదహారు వేలకు తగ్గించి ఆ రోజు రైతుని మోసం దగా చేసినటువంటి పరిస్థితి ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ అంటే రైతుకు ఆక్సిజన్ లాంటిది అటువంటి ఇన్సూరెన్స్ ప్రభుత్వం గత ప్రభుత్వం ఆ రోజు శాసనసభ ఫ్లోర్ మీద చంద్రబాబు నాయుడు గారి ఫ్లోర్ మీద కూర్చుని నిరసన వ్యక్తం చేస్తే రాత్రి పదకొండు గంటలకి ఇన్సూరెన్స్ కట్టినటువంటి పరిస్థితి ఆ రోజు ప్రభుత్వం ఇన్సూరెన్స్ అంటే రైతులు మర్చిపోవడమే రైతులు పాలనకి మరి తెలియ పాలన ఉండేటువంటి పరిస్థితి లేదు అందుకే మొన్న ఏదైతే రైతాంగమే ఆ యొక్క ప్రభుత్వాన్ని కూడా మర్చిపోయే విధంగా తీర్పించినటువంటి పరిస్థితి కూడా మనందరం చూసాం మరి వ్యవసాయ యాత్రీకరణ అయితే చెప్పడం ఐదు సంవత్సరాల గత పాలనలో ఆఖరికి ఒక బరితో ముక్క కూడా మరి ఎక్కడ కూడా రైతాంగానికి అందించినటువంటి పరిస్థితి లేనిటువంటిది స్థితి కూడా మనందరూ కూడా చూస్తాం ఈ రకంగా గత ఐదు సంవత్సరాల పాలనంతా కూడా రైతు వ్యతిరేక విధానాలతోటి రైతు దా విధానాలతోటి జరిగినటువంటి పరిస్థితి కళ్ళారా మనం చూస్తాం అందులో పర్టికులర్ గా మరి రైతాంగం ఎందుకంటే ఆ రోజు కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మరి ఇదే కొవ్వూరులో కూడా ఆయన కూడా పర్యటన చేశారు ధాన్యం రైతుల దగ్గర నుండి ఆ రోజు ప్రభుత్వం కొనుగోలు చేయకపోతే ధాన్యం రోడ్లు వెంబడి మరి ఆరబెట్టుకోలే పరిస్థితి ఉండి మొక్కలు వచ్చినటువంటి ధాన్యాన్ని ఆ రోజు మేము రోడ్లు వెంబడి చంద్రబాబు నాయుడు గారు మేము కూడా వరుసగా చూసుకునేటువంటి పరిస్థితి కూడా కొవ్వూరు నియోజకవర్గంలో ఉంది ఆ రోజు ఏ మిల్లుకు పోతుందో రైతుకు కూడా తెలియనిటువంటి పరిస్థితి కొవ్వురు తాగిం భీమవరం భీమవరం తాగిం తాడేపల్లిగూడెం తాడేపల్లిగూడెం తాగి అరపర్తి ఇట్లా ఎక్కడికి తాగిం పోతుందో కూడా తెలియని పరిస్థితి దుస్థితి గత పాలన మనందరం కూడా చూస్తున్నటువంటి స్థితి ఆ రోజు మిల్లర్స్ దగ్గర ధాన్యం తీసుకెళ్తే వారం రోజులు ఐదు రోజులు బడిలోపులు దాచేటువంటి పరిస్థితి ధాన్యం దింపుకోలేక రైస్ బిల్లు దగ్గర వంద నూట యాభై రెండు వందలు ట్రక్కులు ట్రాక్టర్లు లారీలు లోడ్లతో రోజులు అక్కడ రైతులు కాని కూలీలు పౌలు రైతులు ఆ డ్రైవర్లు ఎండల్లో వాహనంలో తడుస్తూ ఆ రోజు అన్నాలు అక్కడ దొరకక టీ కూడా దొరకనటువంటి పరిస్థితుల్లో రైస్ మిల్లు దగ్గర పడి కాపులు కాల్సినటువంటి పరిస్థితిని ఒక్కసారి మనందరం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది ఆ రోజు మేము కూడా రైస్ మిల్లు దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ ట్రాక్టర్లు ఇవన్నీ కూడా లోన్లు నిలబడిపోయి ఉంటే అట్లా జాతీయులు కూడా పెట్టుకుని మరి అక్కడ టైర్లకి పెద్దేవారు మేము కూడా రైతులను అడిగాం ఈ విధంగా జాతీయులు పెట్టి ఉంచారని అంటే నాలుగేసు ఐదు రోజులు లోడ్తో ట్రాక్టర్లు ఉంటే ఆ యొక్క టైర్లు పోతాయి పేరుపోతాయని ఉద్దేశంతో జాతీయులు పెట్టుకుని ట్రాక్టర్ని లోన్లు అక్కడ నిలబెట్టుకునేటువంటి పరిస్థితి దుస్తుతి మరి గత ప్రభుత్వంలో ఉంటే మరి ఈ రోజు మీరు చూస్తారు తెలుగుదేశం జనసేన బిజెపి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గత ప్రభుత్వం పెట్టినటువంటి బొమ్మాయి పదహారు వందల నలభై కోట్ల రూపాయలు మళ్లీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ రైతులకు తీర్చినటువంటి పరిస్థితి ఈ రోజు ధాన్యం అమ్మితే నలభై ఎనిమిది గంటల్లోనే ఆ రైతుల అకౌంట్ లోకి ధాన్యం సొమ్ము వేసినటువంటి పరిస్థితి ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం అనేది అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ అదేవిధంగా మీకు నచ్చినటువంటి మీకు నచ్చేటువంటి బిల్లుకి మీకు దగ్గరలో ఉన్నటువంటి బిల్లుకి రైతే మరి తీసుకెళ్లేటువంటి సౌకర్యం కూడా ఈ ఈ కూటమి ప్రభుత్వం ఇచ్చింది అంటే ఇట్లా ఈ సంవత్సరం కాలంలో మీరు చూస్తే రైతు సంక్షేమమే రైతు క్షేమమే ఎజెండాగా పెట్టుకొని ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తున్న విషయాన్ని మరొక్కసారి బంగారం గుర్తు చేసుకుంటూ అందులో అన్నదాత ఆ రోజు సూపర్ సిక్స్ హామీ ఇచ్చాం ఆ సూపర్ ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వెళ్తూ ఉన్నాం రాష్ట్ర ఆర్థిక పరిస్థితి క్లిష్టమైనటువంటి స్థితిలో ఉన్నప్పటికీ కూడా ఎందుకంటే ఈ రోజు రెండు వేల ఇరవై నాలుగు అధికారులకు వచ్చాక చూస్తే వెంటిలేటర్ మీద ఉంది ఆర్థిక పరిస్థితి వెంటిలేటర్ మీద తెలుసు తొంభై శాతం వెంటిలేటర్ అటువంటి వెంటిలేటర్ ఆర్థిక స్థితిని పూర్తిగా చేశామని ఉన్నాం వెంటిలేటర్ మీద నుంచి ఐసీయు తీసుకొచ్చాము వెనక్కి ఐసీలు నుంచి మళ్ళీ రూముకు పోవాలి రోము నుంచి మళ్ళీ ఇంటికి పోవాలి పేషెంట్ అదే మాదిరిగా ఈ ఆర్థిక పరిస్థితి కూడా ఇక్కడ చక్క అవసరం ఉంది అటువంటి స్థితిలో కూడా పరిపాలనా దక్షత వ్యక్తి ఈ రోజు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు కాబట్టి ఆయనకి అండగా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు కాబట్టి వీళ్ళిద్దరికి తోడుగా నరేంద్ర మోడీ గారు ఉన్నారు కాబట్టి ఇటువంటి కష్టకాలంలో కూడా అందరికీ కూడా నమస్కారం కొద్ది రోజులుగా ఎదురు చూస్తున్న కార్యక్రమం ఇది రైతులందరూ కూడా వారికి రావాల్సిన పెట్టుబడి సహాయం ఎప్పుడు వస్తుంది అని ఎదురు చూస్తా ఉన్నారు ఈ రోజు అందరూ అర్హులైన రైతులందరికీ కూడా వారికి ఇవ్వవలసిన పెట్టుబడి సహాయాన్ని అన్నదాత సుఖీభవ అనే కార్యక్రమం ద్వారా వాళ్ళ అకౌంట్స్ లోకి ట్రాన్స్ఫర్ చేయడం అనేది జరుగుతుంది గతంతో పోల్చుకుంటే మరింత సహాయాన్ని గవర్నమెంట్ అందించడం జరుగుతుంది ఈ సహాయం ద్వారా ఇరవై వేల రూపాయలు మీకు మూడు విడతలుగా మీ అకౌంట్స్ లోకి జమ చేయబడతాయి ఈ సహాయంలో మరొక ముఖ్యమైన విషయం ఎవరైతే ల్యాండ్లెస్ కూరగా ఉండి టెన్నెంట్ ఫార్మర్స్ గా ఓన్లీ వ్యవసాయం మాత్రమే చేసుకుంటూ వారి పేరు మీద ఎటువంటి ల్యాండ్ కూడా లేని వారికి కూడా మనం ఇరవై వేల రూపాయల సహాయం అందించడం జరుగుతుంది అది అక్టోబర్ నెలలో జనవరి నెలలో జరుగుతుంది సో ఒక రకంగా చెప్పాలి అంటే ఎవరైతే భూమిని కలిగి ఉన్నారో వాళ్ళకి ఈ సహాయం అందుతుంది భూమి కల భూమి లేకుండా ఓన్లీ వ్యవసాయం మాత్రమే జగన్ ఫార్మర్ గా ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు కూడా ఈ సహాయం అనేది అందించడం జరుగుతుంది అలానే మనకి ఆర్ఓఎఫ్ఆర్ పట్టాదారు మన నియోజకవర్గంలో లేకపోవచ్చు కాని అటవీ భూముల్లో సాల్వ్ చేసుకున్న వారికి కూడా ఈ సహాయం మనం అందిస్తున్నాం సో ఇంత మెరుగ్గా ఈ కార్యక్రమం చేయడానికి ఒకటే ఉద్దేశం రైతుల యొక్క అభివృద్ధి వాళ్ళు చేస్తున్న పనిలో వాళ్ళ ఏ ద్వారా దేని ద్వారా అయితే వాళ్ళ జీవనోపాధనం చేసుకుంటున్నారో అది మరింత మెరుగుపరచాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది దీనితో పాటుగా ఒక్కసారి వ్యవసాయ శాఖలో గత కొంతకాలంగా జరుగుతున్న కార్యక్రమాలు మీరు చూస్తే కొన్ని సంవత్సరాలుగా ఆగిపోయిన ఫామ్ మెగనైజేషన్ అనేది చేయడం జరిగింది ఫామ్ మెగనైజేషన్ ద్వారా రైతులకి వ్యవసాయంపై పెట్టుబడి అనేది తగ్గడమే కాకుండా వాళ్ళని త్వరగా త్వరగా చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది ఎన్ఆర్ఈస్ వల్ల కానీ లేదా చాలా మంది బయట పనులకు వెళ్ళడం వల్ల కానీ మీకు లేబర్ మీద పెట్టే ఖర్చు అనేది రోజు రోజుకి ఎక్కువ అవుతుంది దానికి ప్రత్యామ్ మనం చేసుకున్న ఫామ్ మెకనైజేషన్ అది కూడా మనం చేసుకున్నాం అలానే మీకు సీడ్స్ సప్లై చేయడం జరిగింది సబ్సిడీ ద్వారా అలానే ఫెర్టిలైజర్స్ కూడా కొరత లేకుండా ఎప్పటికప్పుడు మీకు అవసరాన్ని తగినట్టుగా సప్లై చేస్తున్నాము అలానే నేచురల్ ఫార్మింగ్ ని కూడా ఒకవైపు ఎంకరేజ్ చేస్తూ రైతులు ఆరోగ్యకరమైన పంటలు పండించేటట్టుగా కూడా చేయడం జరుగుతుంది అన్ని రంగాల్లో టెక్నాలజీ వచ్చింది వ్యవసాయ రంగంలో కూడా టెక్నాలజీ రావాలి అనే ఉద్దేశంతో డ్రోన్ నీటి పథకం ద్వారా డ్రోన్స్ కూడా మనం ఇవ్వడం జరుగుతుంది నేను చాలా మీ నియోజకవర్గంలోనే డ్రోన్స్ యూజ్ చేస్తున్న వ్యవసాయ కమతాలను కూడా చూడడం జరిగింది దానితో పాటుగా రైతులకు ఎప్పటికప్పుడు వాతావరణంలో జరిగే మార్పులు కానీ రెయిన్ ఫాల్ కి సంబంధించిన అంటే ఎప్పుడు వర్షం పడుతుంది అధిక వర్షం పడుతుంది అనే విషయాలు కానీ ఫస్ట్ మీకు ఏ ఏ తెగులు వస్తుంది అదర్వైజ్ మీకు ఏమైనా పంటకి సమస్య వస్తుందా అనే విషయంలో కానీ అలానే మీ సాయిల్ మీ నేల యొక్క ఆరోగ్యం సాయిల్ మాయిశ్చర్ గానీ సాయిల్లో ఉండే డెఫిషియన్సీస్ కానీ న్యూట్రియంట్స్ ఏమేమి కావాలి అనే విషయం మీద గానీ అన్ని కూడా సమగ్ర సమాచారాన్ని మీకు అందించేటట్టుగా ఏపీ ఎయిమ్స్ అగ్రికల్చర్ ఇన్ఫర్మేషన్ మేనేజ్మెంట్ సిస్టమ్ అని ఒక యాప్ కూడా మీకు వస్తుంది ఆ యాప్ లో మీ సమస్యను కానీ మీరు తెలుగులో కానీ మీకు ఏ లాంగ్వేజ్ వాయిస్ లో వాయిస్ ద్వారా కానీ పెడితే వెంటనే దానికి సంబంధించిన సొల్యూషన్ మీకు తెలియజేయడం జరుగుతుంది మన ఆర్ఎస్ ద్వారా చాలా ట్రైనింగ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది అదే పొలం పిలుస్తోంది కార్యక్రమంలో మీ దగ్గరికి అగ్రికల్చర్ శాఖ వాళ్ళు వచ్చి మీకు అన్ని రకాల ట్రైనింగ్స్ అలానే మనకి ఏవైతే కొత్త పద్ధతులు ఉన్నాయో వర్షంలో అది కూడా మీకు నేర్పించడం జరుగుతుంది వీటితో పాటుగా మనకి అగ్రికల్చర్ ఎడిట్ హార్టికల్చర్ లో కూడా మనం చాలా ఉపయోగకరమైన పనులు చేయడం జరిగింది డ్రిప్ ఇరిగేషన్ ఎయిటీ పర్సెంట్ సబ్సిడీతో రిప్రిగేషన్ చేస్తున్నాం అలానే మనం ఒక చైన్ చైన్ సప్లై చైన్ మేనేజ్మెంట్ ద్వారా పామాయిల్ కానీ లేకపోతే కోకో కానీ ఎవరైతే పండించుకుంటున్నారో వాళ్ళకి కావాల్సిన మెటీరియల్స్ అన్ని కూడా సప్లై చేయడం జరుగుతుంది మీరు ఈ మధ్య కాలంలో చూస్తే కోకో ఫార్మర్స్ కి ప్రైస్ విషయంలో కొంత డిస్ట్రెస్ అనేది వచ్చింది ఎప్పుడు కూడా కమర్షియల్ క్రాప్స్ విషయంలో గవర్నమెంట్ అనేది కలుగు చేసుకోదు ఎందుకంటే కమర్షియల్ క్రాప్స్ లో కొంత లాభాలు ఉంటాయి అనే ఉద్దేశంతో అయినప్పటికీ కోకో ఫార్మర్స్ ఇబ్బంది పడుతున్నారు అనే ఉద్దేశంతో గవర్నమెంట్ ముందుకొచ్చి మనం ఐదు వందల యాభై రూపాయలకి కొనుగోలు చేసేటట్టుగా నిర్ణయం తీసుకోవడం అలానే కంపెనీస్ కి పంపించి ఆ ఎక్స్ట్రా అమౌంట్ ఏదైతే ఉందో అది గవర్నమెంట్ పే చేయడం జరిగింది అలానే ఆయిల్ ఆయిల్ ఫామ్ ఫార్మర్స్ కూడా అన్ని రకాల వసతులు కల్పించి వాళ్ళని కూడా మనం ఎంకరేజ్ చేస్తున్నాం ఈ మధ్యకాలంలో మిగతా జిల్లాలో చూస్తే బర్లీ పొగాకు మీద వచ్చే విషయం కానీ అలానే మామిడి రైతులు ఏదైతే ఇబ్బంది పడుతున్నారో వాటి అన్నింటిలో కూడా గవర్నమెంట్ చొరవ తీసుకొని గవర్నమెంట్ వైపు నుంచి చేయాల్సింది అంతా కూడా చేస్తూ వస్తున్నారు ఈ కార్యక్రమాల ద్వారా గవర్నమెంట్ తెలియచేయాల్సింది ఏంటి అంటే రైతుకి అండగా ఉండే ప్రభుత్వం ఇది రైతులకి ఏ సమస్యలు వచ్చినా డిపార్ట్మెంట్ అలానే వర్క్ చేసే ఆర్ఎస్కే నుంచి ఫైవ్ స్థాయి వరకు ఆఫీసర్స్ అందరూ కూడా అందుబాటులో ఉంటారు ప్రజాప్రతినిధులు కూడా అందుబాటులో ఉంటారు వాళ్ళ సమస్యల్ని తీర్చడమే కాకుండా వాళ్ళ అభివృద్ధి గురించి పాటుపడే ప్రభుత్వంగా ఉంటుంది అని మీ అందరికీ ఒక భరోసా కల్పించడానికి ఈ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతున్నాయి ఈ మంచి కార్యక్రమంలో ఈ విధంగా పాల్గొని మీ అందరితో ఇంత మంచి విషయాలు షేర్ చేసుకునే అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు कुमार महाराजा सद्र जीवन में ऐसे अवसर नहीं चेतना जगाती साथियों हमारी सरकार निरंतर किसानों की खुशहाली के लिए काम कर रही है కొద్దిగా ఉన్నాం ఆ సూపర్ సిక్స్ హామీ ఒక్కొక్కటి నెరవేరుస్తూ ఆ రోజు ఫిక్చర్ ని నాలుగు వేల రూపాయలు వృద్ధులు వితంతులు దివ్యాంగులకు అందజేస్తారు ఆరు వేల రూపాయలు పింఛను దివ్యాంగులకి గట్రీ పదివేలు పదిహేను వేల రూపాయలు ఆ యొక్క పింఛను పెంచినటువంటి కార్యక్రమం కానీ అదేవిధంగా టీచర్ల పోస్టులు ఏవైతే ఉన్నాయో గత ఐదు సంవత్సరాల వైసీపీ ఒక్క టీచర్ పోస్ట్ కూడా భర్తీ చేయాలి ఐదు సంవత్సరాల్లో కానీ మనం మొదటి సంవత్సరంలోనే పదహారు వేల ఐదు వందల టీచర్ల పోస్టుని ఈరోజు మనం భర్తీ చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఎవరైతే మహిళలకు మనం సూపర్ సిక్స్ లో చెప్పాము మూడు గ్యాస్ సిలిండర్లు వాళ్ళకి సంవత్సరం ఉచితంగా అందజేసేటువంటి కార్యక్రమం కానీ టైట్లింగ్ యాక్ట్ ఈరోజు ఎటువంటి కష్టం ఇబ్బంది టెన్షన్ లేకుండా ఉన్నారని అంటే ఆ ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ ను ఈ ప్రభుత్వం రద్దు చేయడం ద్వారా ఎందుకంటే గత ప్రభుత్వం అంతా కూడా ఇసుక లిక్కరు ల్యాండ్స్ మైండ్స్ అన్ని దోపిడీ లూటీ చేసి మళ్లీ ప్రభుత్వ అధికారులకు వస్తే ప్రభుత్వ ఖజానిధికి నుంచి ఏమి ఉండదు కాబట్టి ప్రైవేట్ ఆస్తులు కూడా పొలగట్టాలనేటువంటి ఆలోచనతో ఆ రోజు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని తీసుకొస్తే ఈ ప్రభుత్వ అధికారులకు వచ్చిన వెంటనే ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని రద్దు చేసి మీ తాత ముత్తాతల నుంచి వస్తున్నటువంటి మీ రాష్ట్రంలో కాపాడేటువంటి ఘనత ఈ రోజు ఈ ఫోటో ప్రభుత్వానికి జరిగిన విషయాన్ని గుర్తు చేస్తాం తెలుగుదేశం చేస్తున్నా